నిన్న పార్లమెంట్లో నరేంద్ర మోదీ, రాహుల్ గాంధీ, అలాగే అమిత్ షా ఈ ముగ్గురు కూడా 88 నిమిషాల పాటు అయితే భేటీ అవ్వడం జరిగింది. ఈ భేటీలో ఏం మాట్లాడుకున్నారనే దాని మీద పార్లమెంట్ కారిడార్లో చాలా పెద్ద చర్చ జరిగింది. ఎందుకంటే ప్రధాన సమాచార కమిషనర్ని ఎంచుకోవడం, అలాగే ఎన్నికల కమిషన్, విజిలెన్స్ శాఖలో చాలా ప్రధానమైనటువంటి వారిని ఎన్నుకోవడానికి నిబంధనల ప్రకారం ప్రధాని, ప్రతిపక్ష నేత, అలాగే ఒక కేంద్ర మంత్రిని నియమించుకోవాలి. ఎవరినైనా కేంద్ర మంత్రిని పెట్టుకోవచ్చు, కానీ ప్రతిపక్ష నేత ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ ఎన్నికల కమిషన్ కావచ్చు, సమాచార కమిషనర్ని కావచ్చు, లేకపోతే విజిలెన్స్ కమిషనర్ని, వీళ్ళందరినీ ఎంచుకునే విధానంలో మాత్రం ఖచ్చితంగా ప్రతిపక్ష నేత అయితే ఉండాలి. అందుకే నిన్న ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీని ఆయన ఈ సమావేశంలో కూర్చొని పెట్టడం జరిగింది. ఈ భేటీకి రాహుల్ గాంధీ వెళ్ళి మొత్తం నిన్న 1 గంటకి వెళ్తే 1:07 భేటీ మొదలైంది. 88 నిమిషాల పాటు సాగింది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎవరినైతే నియమించాలనుకుంటుందో వారి విషయంలో మాత్రం రాహుల్ గాంధీ విభేదించి రాతపూర్వకంగానే తన యొక్క ఆక్షేపణలు అయితే అందులో పొందుపరచడం జరిగిందన్న విషయం తెలిసింది. కానీ 88 నిమిషాల పాటు ఏం మాట్లాడారన్న విషయం మాత్రం ఇంకా తెలియరాలేదు. అయితే మామూలుగా అయితే ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఈ విషయంలో వ్యతిరేకత వస్తుంది ప్రతిపక్ష నేత నుంచి. ఉదాహరణకి కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ కూడా అప్పట్లో దీన్ని వ్యతిరేకించింది. ఎవరైతే వీళ్ళు నియమించుకుంటారో ఆ యొక్క వ్యక్తుల విషయంలో ఏ పార్టీ అయినా సరే వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వారిని నియమించుకుంటుందనే ఉద్దేశంతో ప్రతిపక్షాలు దీన్ని వ్యతిరేకిస్తాయి. వ్యతిరేకించినా సరే వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే 88 నిమిషాలు రాహుల్ గాంధీ నరేంద్ర మోదీ, అమిత్ షాతో ఉండడమే ఇక్కడ ఆశ్చర్యం.